హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఆంధ్ర కేరళ కోనసీమలో ఉన్న రాజోలు ఎలా ఉంటుందో చూసొద్దాం. ముందుగా కోనసీమ ఇంత పచ్చగా ఉండడానికి కారణం ఏంటంటే, రాజమండ్రి వరకు ఒక పెద్ద నదిలా వచ్చిన గోదావరి రాజమండ్రి దాటిన తర్వాత రెండు పాయలుగా విడిపోతుంది. వాటినే గౌతమి గోదావరి మరియు వశిష్ఠ గోదావరి అని పిలుస్తారు. గౌతమి గోదావరి వచ్చి రాజమండ్రి నుంచి యానం వరకు ప్రవహిస్తుంది. యానంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. అలానే వశిష్ఠ గోదావరి రాజమండ్రి నుంచి అంతర్వేది వరకు ప్రవహిస్తుంది. అంతర్వేదిలో బంగాళాఖాతంలో కలుస్తుంది. యానం నుంచి అంతర్వేది వరకు ఈ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని కోనసీమ అని పిలుస్తారు. భూగర్భ జలాల శాతం ఎక్కువగా ఉండడం వలన ఎప్పుడూ పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది మన కోనసీమ. రోడ్డుకి ఇరువైపులా కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రదేశం అంతా. ఇప్పటి వరకు మనం ప్రయాణించిన రోడ్ ఈతకోట నుంచి పొదలాడ జంక్షన్ వరకు వచ్చాము. ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న రోడ్ వచ్చి బ్యాక్ సైడ్ వెళ్తే స్ట్రైట్గా కత్తిపూడి వెళ్ళిపోతుంది. స్ట్రైట్ ఇది ఒంగోలు వరకు కనెక్ట్ చేయబడి ఉంది. దీన్ని ఇప్పుడు డబల్ రోడ్ ఎక్స్ప్రెస్ హైవేలా మారుస్తున్నారు. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. కత్తిపూడి నుంచి ఒంగోలు వరకు ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నారు. చూస్తున్నారు కదా, మనం ప్రయాణిస్తున్న రోడ్డు ఒక సైడు స్టార్టింగ్ నుంచి కూడా గోదావరి కాలువ అయితే ఉంది. అలానే పచ్చని చెట్లు, కాలువ, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. రాజోల్ ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ నుంచి కొద్దిగా స్ట్రైట్గా వెళ్తే గోదావరి వ్యూ పాయింట్ ఉంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇది రాజోలు గోదావరి వ్యూ పాయింట్ అండి. దీన్ని వశిష్ఠ గోదావరి అని పిలుస్తారు. ఇది అంతర్వేదిలో సముద్రంలో కలుస్తుంది. ఈ కోనసీమ ప్రాంతంలో ఎక్కువ సినిమా షూటింగులు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంటుంది. పైకి నవ్వుతూ కనిపిస్తూ ఉన్న చాలామంది మనసులో బాధ, జీవితంలో ఏదో ఒక వెలితి ఉంటుంది. అలానే ఈ కోనసీమకు కూడా ఒక వెలితి ఉందండి. ఏంటి అంటే ఇప్పుడు ఇంత అందంగా కనిపిస్తున్న ఈ కోనసీమ వర్షాకాలంలో భారీ వర్షాలు లేదా తుఫాన్లు వచ్చినట్లయితే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ మునిగిపోతాయి. నేను వెళ్ళింది సండే కావడం వల్ల షాప్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. దానివల్ల రోడ్లు ఖాళీగా ఉన్నాయి. లేదంటే చాలా ట్రాఫిక్ ఉంటుందండి. వెనకాల మనం దాటిన టర్నింగ్ దగ్గర ఎప్పుడూ ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. బయట మనం ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెట్టుకునే కొబ్బరికాయలు ఇక్కడ రైతు దగ్గర నుంచి ఐదు నుంచి పది రూపాయల మధ్యలోనే కొనుగోలు చేస్తారు. స్ట్రైట్ వెళ్ళిపోతే ఒంగోలు వస్తుంది. ఇక్కడ నుంచి ఒంగోలు టూ సెవెంటీ కిలోమీటర్స్ అండి. రాజోలు ఊరైతే పెద్దదేనండి. చుట్టూ చిన్న చిన్న పల్లెటూర్లు చాలానే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడే సినిమా షూటింగ్లు జరుగుతూ ఉంటాయి ఈ పల్లెటూరులోనే. ఉయ్యాల జంపాల సినిమాలో కూనవరం కూనవరం అంటూ ఉంటారు కదా, రాజోలు పక్కనేనండి అది. అదేనే కాదు, చాలా సినిమాలు ఈ చుట్టుపక్కల పల్లెటూరులోనే ఎక్కువ షూటింగులు జరుగుతూ ఉంటాయి. Cinema actor Hema, heroine Anjali, director Sukumar గారు కూడా ఈ ఊరి నుంచి వచ్చిన వాళ్ళే.
ఈ ఏరియా ప్రధాన వ్యవసాయం అంతా కొబ్బరి తోటలు, అలానే చేపలు, రొయ్యల చెరువులు. కొబ్బరి తోటలు ఎంతైతే ఎక్కువగా ఉన్నాయో చేపలు, రొయ్యల చెరువులు కూడా అంతగానే ఉంటాయి. ఇవి రెండు ప్రధాన వ్యవసాయాలు. తర్వాత వరి. రాజోలు ఊరు చివరికి వెళ్ళిన తర్వాత వై జంక్షన్లా రెండు రోడ్లు విడిపోతాయి. ఒక రోడ్డు వచ్చి పాలకొల్లు, నర్సాపురం, భీమవరం మీదుగా మచిలీపట్నం వెళ్ళిపోతుంది. అలానే రెండో రోడ్డు వచ్చి లక్కవరం, మల్కీపురం, సఖినేటిపల్లి, అంతర్వేది వరకు ఉంటుంది. సఖినేటిపల్లి వద్ద రోడ్ క్లోజ్ అయిపోతుంది. గోదావరి నది వల్ల రోడ్డు అక్కడితో ఎండ్ అయిపోతుంది. గోదావరి నదికి అవతల నర్సాపురం ఉంటుంది. ఈ మధ్యలో పంటి ఉంటుంది. పంటి మీద వెహికల్స్ ఎక్కించి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావచ్చు. చాలా వరకు నర్సాపురం, పాలకొల్లు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఈ పంటి దాటి అంతర్వేది గుడికి వెళ్తారు.